హాయ్ అండి, ముందుగా అందరికీ హ్యాపీ శ్రీరామనవమి అండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను మీకు చూపించేది నా లాంగ్ హారం అండి. ఇదైతే నేను కళ్యాణ్ జ్యువెలరీలో చేపించుకున్నాను. ఈ హారం అనే కాదండి, నేను నా గోల్డ్ అంతా కూడా నేను ఎక్కువగా కళ్యాణ్ జ్యువెలరీస్లోనే తీసుకుంటానండి. విజయవాడ కళ్యాణ్ జ్యువెలరీలో ఇదైతే నేను తీసుకున్నానండి ఈ లాంగ్ హారము. ఇది మనకి 50 గ్రామ్స్ అండి ఈ హారము. ఇది కేరళ డిజైన్ అంటండి, కొత్తగా వచ్చిందంటేను. ఈ హారం అయితే ఇలా చేపించుకున్నాను. మొత్తం కూడా ఇదంతా కూడా చేతి మీద చేసిన వర్క్ అంటండి, అందుకనే కొంచెం మేకింగ్ ఛార్జెస్ కూడా ఎక్కువే వేశారు. ఇది 50 గ్రామ్స్కి నాకు లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలోనండి, సారీ లాస్ట్ ఇయర్ మార్చిలో ఈ హారం అయితే తీసుకుంది. మీకు అక్కడ నేను హాల్ మార్క్స్ గుర్తులు అనేవి మీకైతే చూపిస్తున్నానండి. హాల్ మార్క్స్ గుర్తులండి అవి మీకు నేను చూపించేది. వీటి బిల్లులు అవన్నీ కూడా అమ్మ ఎక్కడో పెట్టిందండి. ఇంకా ఈరోజు ఈ హారం ఇంటి దగ్గరే ఉంటుంది, అమ్మ దగ్గరే ఉంటుంది. శ్రీరామనవమికి ఇంటికి వచ్చాను కాబట్టి ఈ హారం అయితే ఈరోజు వేసుకుందామని బయటికి తీసానండి. ఈ హారం మీద వాళ్ళ కళ్యాణ్ జ్యువెలరీ షాప్ పేరు కూడా ఉంటుందండి మనకు. అలాగే మనకు ఏంటంటే ఈ హారానికి 5 గుర్తులు అనేవి మనం ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే మనకి చైన్ ఉంటుంది కదండి, ఆ చైన్కి కూడా వేరే మనకు 5 గుర్తులు అనేవి ఉండే విధంగా చూసుకోవాలండి. నాకు ఈ హారం అయితే డిజైన్ చాలా బాగా నచ్చి ఇలా అయితే నేనైతే చేపించుకున్నానండి. నాకు ప్రైజ్ ఎగ్జాక్ట్లీ నాకైతే నా తాళీ చైన్ గురించి కూడా నేనైతే చేశానండి, వీడియో చేశాను. అది కూడా కళ్యాణ్ జ్యువెలరీస్లోనే తీసుకున్నానని చేశానండి. ఛానల్లో ఉంది వీడియో, ఒకసారి కావాలనుకుంటే వెళ్ళి చూడండి. అది కూడా 2 లేయర్స్ తాళీ చైన్ అండి. అది వచ్చేసి దాని వెయిట్ వచ్చేసి మనకైతే 33 గ్రామ్స్ అండి. అది మీకు చైన్ గొలుసుకి చైన్ ఇస్తారు కదండి, అది చూపిస్తున్నాను మీకు, దగ్గరగా చూపిస్తున్నానండి. హారం మోడల్ చాలా వెయిట్ ఉందండి, చాలా బరువుగా, చాలా వెయిట్ ఉంటుందండి ఈ హారము. నేను స్టోన్స్ అలాగా ఏం వచ్చింది నేను తీసుకోనండి, ఎందుకంటే అది మనం ఎప్పుడైనా మార్చేటప్పుడు మళ్ళీ వేస్టేజ్ అవన్నీ తీసేస్తారని, తరుగు అవన్నీ తీస్తారని నేను అలా తీసుకోనండి. ఓకే అండి, please subscribe my channel.